తాను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినట్లు వైసీపీ సోషల్ మీడియా బృందం తప్పుడు లేఖ సృష్టించి దుష్ప్రచారం చేస్తోందని మాజీ ఐజీ మొహమ్మద్ ఇక్బాల్ ఆరోపించారు. ఈ క్రమంలో తప్పుడు లేఖ సృష్టించి దానిని సోషల్ మీడియాలో వ్యాప్తి చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ ఆదివారం hindupuram పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎన్డీఏ కూటమికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా తాను చేసిన ప్రచారానికి ప్రజల్లో మంచి స్పందన వచ్చిందని, దీన్ని జీర్ణించుకోలేని వైకాపా నాయకులు సోషల్ మీడియా వేదికగా తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాకుండా ఫేక్ రాజీనామా లేఖపై ఎలక్షన్ కమిషన్ అధికారులకు సైతం ఫిర్యాదు చేశారు.
tdpలో ఇవ్వలేకపోతున్నా, నాలుగు పర్సెంట్ మైనారిటీ అనేది రాసి రాజీనామా చేస్తున్నా tdp అని రాశారు. ఇదంతా టోటలీ ఫేక్. రేపు ఎలక్షన్ ఉన్నదనగా ఈరోజు చేయడం అనేది ఇది తప్పు పద్ధతి, ఇది మంచి పద్ధతి కాదు అనేది ఒక కంప్లైంట్ ఇచ్చి మీరు కొంచెం ట్రేస్ అవుట్ చేయండి. మా అనుమానం అది ఉంది, ప్రధాన ఎవరైతే పడిపోతున్నారు మీరు ట్రేస్ అవుట్ చేయండి మేము ఎవరి మీద. Okay, complaint. నేను ఎక్స్ఎమ్మెల్సీని, ఇప్పుడు I'm not MLC, రాజీనామా చేశాను ఐదవ తేదీ పోయిన నెల. ఆమోదం ఆమోదమైంది. నేను జాయిన్ అయింది tdpలో ఏడవ తేదీ ఏప్రిల్, ఈరోజు పన్నెండు మే. నిన్నటి లెటర్ నా వాడు ఎవరో ఎవరో నాకు తెలుసు కానీ but you member of legislative council letter head ఒక లెవెన్ ఫైవ్. నమస్కారం ముస్లిం సోదరులకు, అస్సలాము అలైకుం. ఈరోజు పదకొండవ తేదీ నా లెటర్ ప్యాడ్ మీద tdp ఎన్డీఏ కూటమిలో చేరినందుకు నేను tdpకి రాజీనామా చేస్తున్నానని నా లెటర్ ప్యాడ్ నేను ఐదవ పోయిన నెల ఐదవ తేదీ నా రాజీనామా ఆమోదింపబడింది. ఈ లెటర్ ప్యాడ్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఇది ఒక ఫేక్ లెటర్, ఫేక్ డీప్ ఫేక్లకు మరి దీని వెనుక ఖచ్చితంగా మరి వై ఎవరైతే ఓడిపోతున్నారో వైఎస్ఆర్సీపీ అని నా గట్టి అనుమానం. ఖచ్చితంగా దీని మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వబోతున్నా. నేను రాజీనామా చేస్తున్నాను tdpకి అని ఈ నా లెటర్ ప్యాడ్ మీద ఈ విధంగా ఇవ్వడం సిగ్గుచేటు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వబోతున్నా, తర్వాత ఆర్ఓకు ఎలక్షన్ కమిషన్ కూడా ఇవ్వబోతున్నా. దీన్ని నిగ్గు తేల్చి ఈ ఇటు ప్రజలను తప్పుదోవ పట్టించడానికి మీరు ఆల్రెడీ నేను మొన్నటి నుంచి చెప్తానే ఉన్నా, ప్రజా సమస్యల మీద, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మీద, సిఏఏ మీద, ఎన్ఆర్సీ మీద ముస్లింలను ఇక మీరు వాళ్ళను ఎప్పుడు కూడా పక్కదారి పట్టిస్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి చర్యలు, దిగజారుడు చర్యలకు పాల్పడి నేను రాజీనామా చేసినట్లు tdpకి ఈరోజు డేట్న ఈరోజు ఇవ్వడం అనేది ఇది సిగ్గుచేటు అని తెలియజేస్తూ, ఈ ఫేక్ వార్తలు ఎవరు నమ్మొద్దని తెలియజేస్తున్నా. అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం.